ఎవరు చంపారు ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. మా యూట్యూబ్లో వివేకం సినిమా చూడండి, అర్థమవుతుంది. నేను చూసా. అంటే మనిషి ఆలోచన ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. అమ్మ, ఒక ఫ్యాక్షనిస్ట్ ఆలోచన ఏంటంటే అతను చుట్టూన్న ప్రాంతం అభివృద్ధి చెందకూడదు, ఉద్యోగాలు ఉపాధి రాకూడదు, అతను ఇస్తున్న పప్పు బెల్లాల పైన ప్రజలు బతకాలి, అప్పుడే అతను చెప్పినట్టు వాళ్ళు చేస్తారు అనేది ఒక ఫ్యాక్షనిస్ట్ మైండ్ సెట్. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, ఈయన బటన్ నొక్కితే ప్రజలు బతికే పరిస్థితి. నిజాం గారి దగ్గర నుంచి బాబు గారి వరకు, దాని తర్వాత వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి కూడా హైదరాబాద్ అభివృద్ధికి అడ్డం పడలా. సో బాబు గారి తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, రోసయ్య గారు వచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఇప్పుడు రేవంత్ గారు ఉన్నారు. అందరు కూడా హైదరాబాద్ అభివృద్ధికి వ్యతిరేకంగా పనిచేయలేదు. అంతెందుకమ్మా, భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా రాష్ట్ర అభివృద్ధి వ్యతిరేకంగా పనిచేయలేదు. There is only one person will get that award, that is Jagan Mohan Reddy.